హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా తోటలో క్యారెట్ ఎలా ఉంది? బాగుందా? చూపిస్తాం చూడండి మీరు కూడా. ఇది టమాటా చెట్టు, ఇది కాలీఫ్లవర్ చెట్టు అన్నమాట. కానీ ఏందో డిఫరెంట్గా అయిపోయింది. ఇది పసుపు తోట, ఇదంతా పసుపు. పసుపు మధ్యలో పచ్చిమిర్చి, టమాటా చెట్టు, వంకాయ చెట్లు, అవి పాలకూర చెట్లు ఇట్లా పెరిగిపోయినాయి అన్నమాట. మా ఇంట్లో తినేవాళ్ళు లేక. కాలీఫ్లవర్ ఇదంతా. ఇవి క్యారెట్ చెట్లు. ఇది క్యారెట్ ఇప్పుడే వీకినాం, ఫ్రెష్గా ఫ్రెష్గా వీకినాం. మా ఆయన వీకిచ్చిండు తినడానికి, తినమని. ఇగో క్యాబేజ్ ఇది. ఎండ ఈ క్యాబేజ్ చెట్లు, వంకాయ చెట్లు, ఇదంతా పసుపు తోట. కొంచెం ఖాళీ ప్లేస్లో మేము కూరగాయ చెట్లు వేసుకున్నాం అన్నమాట. ఇది మెంతం కూర, ఇది మెంతం కూర. ఇదంతా వంకాయ చెట్లు, టమాటా చెట్లు, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఖరాబ్ అయినాయి చెట్లు, ఇట్లా వచ్చినాయి. ఇదంతా మిర్చి, పచ్చిమిర్చి, ఇవన్నీ అవే. సొరకాయ చెట్టు. ఇది కూర చింతకాయ చెట్టు, టమాటా చెట్టు, బెండకాయ చెట్లు ఖరాబ్ అయినాయి ప్రస్తుతానికి. ఇదంతా పచ్చిమిర్చి. ఈ సొరకాయ చెట్టు, ఇది సొరకాయ అంటే ఇటు కూడా ఉంది పసుపు తోట. అది పైన, ఇది ఇటు కింద. క్యారెట్ చెట్టు ఇది కూడా. ఈ పచ్చిమిర్చి, ఈ పండు మిర్చి.
పండు మక్కినాయి. ఇప్పటిదాకా నేను మొత్తం అటు తెంపేసిన, ఇక్కడ చూడలే ఇంకా, అందుకే తెంపలే. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మెంతం కూర అన్నమాట. మెల్లగా కావాలి, తొక్కద్దు. టమాటా చెట్టులు, ఇది కూరల చింతకాయ చెట్టు. ఏ ఇది ఆవాల చెట్టు. అవును ఆవాలే. అబ్బో ఇవన్నీ పచ్చి మిరపకాయలు అన్నమాట. తెంపి ఆరబోసినట్టు ఇందాకే తెంపిన కారపొడి కోసం. ఇది కూడా పసుపు పంటే. ఇది కాకరకాయ చెట్టు అన్నమాట. ఇలా కూరల చింతకాయ చెట్టు కూడా రెండు కలిసి ఉన్నాయి. ఇది బీరకాయ చెట్టు, అది సొరకాయ చెట్టు, అటు కూడా ఉంది సొరకాయ చెట్టు. అదేమో అదేమి జొన్న, జొన్న అంటే మనం తినే జొన్న కాదు, బర్రెలు తినే జొన్న. సజ్జనా జొన్ననా ఏదో నాకు కూడా గుర్తుకు లేదు. ఇది కూడా మాదే.
ఇదేదో పిచ్చి చెట్టు, సొరకాయ చెట్టు. అది జొన్న చెట్టు కానీ అవి జొన్నలు కదా. తొగరకాయ, తొగరకాయ. అనపకాయ చెట్టు చూపియాలా?
పోయేటప్పుడు గుర్తు చేయి అవి.
ఏంటి అవి? సొరకాయలా? మా కూరగాయలు తెంపినాం. ఇవి పిచ్చి చెట్లు. కోతులు అరుస్తున్నాయి ఇటు.
మీద పడవు.
ఏ, ఇది ఆముదం చెట్టు అంట చూడుర్రి. నాకు కూడా తెలియదు, ఇప్పుడే తెలుసుకొని చెప్పిన నేను కూడా. మా పసుపు ఇంకా కొయ్యలే, ఆకు కోస్తారన్నమాట. అందుకే కొంచెం మారిపోయినట్టు అయింది. కోసినప్పుడు కూడా చూపిస్తా, చూడండి చూడండి. ఇది వేరేదన్నమాట. అవి రెండు కాక ఇది కూడా మాది పసుపు. అబ్బా, దెబ్బ తాకింది. మీకు ఇప్పుడు ఒక చెట్టు చూపిస్తే నేను. ఇక దీన్ని అనపకాయ చెట్టు అంటారు అన్నమాట, తెలుసా? చిక్కుడుకాయ లెక్కన ఉంటుంది కానీ ఇది అనపకాయ. ఉడకబెట్టుకొని తింటారు, మళ్ళా ఏమో చేస్తారు అనపకాయతో.
ఇదిగోండి అనపకాయ, బాగుంటాయి పచ్చి తింటే కూడా. ఓ కాకరకాయ చెట్టు. తొగరకాయ. అవన్నీ అవే తొగరకాయ చెట్లు. దీంతో తొగరపప్పు అవుతుంది అన్నమాట, ఎండిపోతుంది. అంటే ఎండిపోయింది, ఎండిపోయింది. ఏ మా అరటి చెట్లు చూడండి, అరటికాయలు అంటే కొంచెం దూరంలో ఉందన్నమాట. చూసారా? ఇది ఫ్రెష్ అన్నమాట, పచ్చిది. పువ్వు చెట్టు.
అమ్మా. ఇది మొన్న ఎప్పుడు 2 డేస్ 3 డేస్ అవుతుంది పొలం నాటిర్రు అన్నమాట. ఇది చూడండి, 3 డేస్ అవుతుంది. ఏం పండుకున్నది? ఇదిను అక్కడ అక్కడ. ఇగో ఇది కూడా. అవును, దీనికి ఏం కాప్షన్ పెడుతున్నా? అవి అరటి చెట్లు చూడండి, వచ్చేసిన అప్పుడు దూరం నుంచి, ఇప్పుడు దగ్గర నుంచి. Thank you friends. చూడండి, వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.